My dear friends and my dear masters and my dear gods, మనమంతా దేవుళ్ళము. We are all gods. ప్రతిరోజు మనం దీన్ని ఎప్పుడు మననం చేసుకుంటూ ఉండాలి, పలుకుతూ ఉండాలి. ఏది మన నోట్లోంచి వస్తుందో అదే మన నుదుటి మీది వ్రాత. గుర్తుంచుకోవాలి మనం, నోటిలోని మాటే నుదుటి మీది వ్రాత. సో మనం నోట్లోంచి ఏది మాట్లాడతామో అదే మన తలవ్రాత అవుతుంది. ఇంకెవరో తలవ్రాత రాయరు, మనమే దేవుళ్ళము. మన తలవ్రాత మనమే రాసుకుంటాము. ఎలా రాసుకుంటాము? నోట్లోంచి వచ్చే మాటలే పెన్నుగా తయారయ్యి ఇక్కడ అన్నీ రాస్తాయి. నేను వెధవను అన్నామనుకోండి, ఇక్కడే వస్తుంది నువ్వు వెధవు అని చెప్పేసి. మన నోట్లోంచి వచ్చే మాటలే జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఎప్పుడు కూడాను నోట్లోంచి నకారాత్మక మాటలు రాకూడదు. Always use positive words. నా వల్ల కాదు అని ఎప్పుడూ అనరాదు నోట్లోంచి. సో నోటిలోని మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే మౌనంగా ఉండాలి, మాట్లాడడానికి సాహసించరాదు. శ్రీ గణేష్ గారు చక్కగా వైలన్ వాయిస్తారు. నాకు వైలన్ రాదు, నేర్చుకోలేదు, నేను వైలన్ ముట్టుకోను అసలు. చాలా పవిత్రం వైలన్. అలాగే మన నోరు, ఇది కూడా ఇన్స్ట్రుమెంట్. ఊరికే వడవడ మాట్లాడకూడదు. తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే గమ్మున ఉండాలి. వైలన్ రాకుండా వైలన్ ముట్టుకోకూడదు, ఫ్లూట్ రాకుండా ఫ్లూట్ని ముట్టుకోకూడదు. నాకు వైలన్ రాదు, నేను వైలన్ చేతిలో పెట్టుకుని సాహసిస్తాను, ఆ వైలన్ నుంచి అన్ని అపస్వరాలు వస్తాయి. నాకు మాట్లాడటం చేత కాదు, మాట్లాడతాను, అన్నీ అపస్వరాలు వస్తాయి. ఎవడు మాట్లాడాలి? ఒక బుద్ధుడే మాట్లాడాలి, ఇంకోటి కూడా మాట్లాడడానికి వీల్లేదు అసలు. ఎందుకంటే బుద్ధుడు అనేవాడు బుద్ధి ఉన్నవాడు, మాటలు మాట్లాడడం నేర్చుకున్నవాడు. నీకు బుద్ధి లేకపోతే నీ మాటలు ఎలా ఉంటాయి? బుద్ధి లేని మాటలు ఉంటాయి. నువ్వు వైలన్ నేర్చుకోకపోతే నీ వైలన్ ఎలా ఉంటుంది? స్టూపిడ్గా ఉంటుంది. నువ్వు బుద్ధుడు కాకపోతే నీ నోటి నుంచి వచ్చే మాటలు అన్నీ స్టూపిడ్గా ఉంటాయి, వక్రంగా ఉంటాయి, ఎందుకు పనికి రాకుండా ఉంటాయి నీ మాటలు. నువ్వు బుద్ధుడి అయితేనే నీ నోరు విప్పి ఒక మాట తీసే హక్కు ఉంది. ఆ మాట పక్కవాడికి ఇంపుగా ఉంటుంది. నీకు బుద్ధి లేకపోతే, నీకు బుద్ధత్వం లేకపోతే, ధ్యాన సాధన లేకపోతే, జ్ఞాన సాధన లేకపోతే నీ నోటి నుంచి వచ్చే మాట అపస్వరాల కొట్ట. కానీ మాట్లాడిస్తూనే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఏమిటి మాట్లాడారు? పొట్ట పొడిస్తే అక్షరం ఉండదు, మాట్లాడతారు. Remember this point, to speak properly is extremely difficult. మాట్లాడితే ఎలా ఉండాలి? ఒక షేక్స్పియర్ మాట్లాడినట్టు ఉండాలి. బిస్మిల్లా ఖాన్ షహనాయిలో ఎలాంటి పలుకుతారో షేక్స్పియర్ నోట్లోంచి అలాంటి పలుకులు ఒక కాళిదాస్ పలుకులు ఉండాలి. లేకపోతే గమ్మున కూర్చోవాలి. నాకు మాట్లాడటం చేత కాదు, నేను మౌనంగా ఉన్నానండి. నాకు వైలన్ చేత కాదు, నేను ఎప్పుడు వైలన్ ముట్టుకోనండి, నేను ఎప్పుడు నేర్చుకోలే కదా వైలన్ని.
ముట్టుకోను. ఆ పాపం, వైరస్ ముట్టుకుంటే పాపం వస్తుంది, నోరు తెరిస్తే పాపం. నేను మాంసం తింటున్నాను, నేనేం మాట్లాడతాను? నేను డబ్బు వెంటపడ్డాను, నేనేం మాట్లాడతాను? నీకు సత్యం వెంటపడిన వాడే, ధ్యాన సాధన చేసిన వాడే, అందులో చక్రాలన్నీ ఉద్దీపనమై మూడో కన్ను తెరుచుకొని దివ్య శిశు తెచ్చుకుని దివ్య జ్ఞానంతో ఉన్నప్పుడే నోరు విప్పాలి. లేకపోతే నోరు విప్పడానికి అర్హతే లేదు వాడికి.